హాయ్ అండి, welcome back to Anvi's Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి మిగిలిన ఇడ్లీలతో ఉప్మా చేయడం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కనుక ఇడ్లీలు మిగిలినట్లయితే ఈవినింగ్ స్నాక్స్లోకి ఇలా చేసుకోండి, ఉప్మా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇడ్లీలని పొడి పొడిగా చేసుకోవాలి. ఇలా పొడిగా చేసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి కొన్ని పల్లీలు యాడ్ చేసుకొని మగ్గించుకోవాలి. పల్లీలు అనేది ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకొని అందులోకి మనం పొడిగా చేసుకున్న ఇడ్లీలని యాడ్ చేసుకోవాలి. ఇడ్లీలలో సాల్ట్ ఉంటుంది కదండి, సో సాల్ట్ అయితే అవసరం లేదు. బట్ ఇడ్లీలో తక్కువ సాల్ట్ వేసుకుంటే ఇందులో సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది ఉప్మా.